ఒకసారి ఈ కేడి రామారావు లుచ్చా మాటలు వినండి తెలంగాణ ప్రజలారా.
ఊరి తీయాల్సింది రాహుల్ గాంధీ అనే హౌలగాన్ని. ఈ ఈ హౌలగాన్ని మన మీద రుద్దినా ఆ హౌలగాన్ని ఉరి తీయాలి. ఇక్కడ వరంగల్.
విన్నారుగా తెలంగాణ ప్రజలారా, హౌలా అంట రాహుల్ గాంధీని అంట, రాహుల్ గాంధీని అనేంత స్థాయికి పోయిండు ఈ మాడ కేటీఆర్. మరి నీ అయ్యా ఇంటికొక ఉద్యోగం అన్నాడుగా కేటీఆర్, చెప్పు దీనికి సమాధానం. మీ అయ్య ఎంత పెద్ద హౌలాగాడు? ఈ హౌలా మాటలు బంద్ చేసే. అయినా మిమ్మల్ని నమ్మి పది సంవత్సరాలు అధికారం మీ చేతిలో పెట్టినందుకు పది సంవత్సరాలు మీరు దోసుకొని పందికొక్కు లెక్క బలిసి ఇప్పుడు అనరాని మాటలు అంటున్నారు. కుక్క కన్నా విశ్వాసం ఉంటుందని మీ కుటుంబానికి విశ్వాసం అనేదే లేదు కేటీఆర్. మాట్లాడే ముందు నాలుక అదుపులో పెట్టుకొని మాట్లాడు. నోరుంది కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఈ తెలంగాణ ప్రజలు ఊరుకోను కూడా ఊరుకోరు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అమెరికా నుండి బాత్రూమ్.